హలో అండి, హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? చూడండి, వాతావరణం అయితే చాలా బాగుంది. ఇది ఈవినింగ్ టైము, చాలా కూల్గా ఉంది. యాక్చువల్గా త్రీ ఫోర్ డేస్ నుండి వెదర్ అనేది కూల్గా ఉంది కదా. సో నేనైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా కొంచెము చాలా రోజులు అవుతుంది నేను రాక ఇంటికి, అన్నయ్య వాళ్ళ ఇంటికి. వీళ్ళు ఇక్కడ సిద్దిపేట అని ఉంటారు అక్కడ. సో ఇంకా వీళ్ళైతే అన్నయ్య వాళ్ళ పిల్లలు. నేను మామూలుగా ఇట్లా వీడియో అని చేస్తుంటే వాళ్ళు వచ్చి వెనకాల ఇంకొకటి అల్లరి చేస్తున్నారు. ఈ పాప వచ్చేసి పెద్ద ఆమె, ఈమె ఈ తను చిన్న పాప అంటే సెకండ్. మొత్తము అన్నయ్యకి ముగ్గురు పిల్లలు. ఇగో ఇంకా లాస్ట్ చిన్న పాప, ఇగో తను కూడా హాయ్ చెప్తుంది. సో వీళ్ళు చూడండి, జస్ట్ నేను ఏదో అలా అంటే డైలీ అనేది ఇక వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను కదా. ఇంకా ఇంటికి రావడం ద్వారా నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే కుదరట్లేదు. ఇంకా నేను జర్నీ చేసి వచ్చి ఇంకా చదువుకోవడం కూడా చాలా ఇబ్బంది అయింది. అంటే ఇబ్బంది అని కాదు అక్కడ, అంటే ఇక మనకి కొంచెము ఇక రాక రాక వస్తాం కదా ఇంటికి వచ్చినప్పుడు అనే వాళ్ళ పిల్లలతోని. అంటే నేను మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ అంటే ఈవినింగ్ అయింది రావడమే. ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయి తినేసి పిల్లలతోని కొంచెము ఇంకా వాళ్ళతోని ఎంజాయ్ చేస్తూ ఉండడం అట్లా టైం అయిపోయింది. ఇంకా మార్నింగే మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళి వెళ్తున్నప్పుడు వాళ్ళని రెడీ చేయడము అట్లా అయిపోయిన తర్వాత ఇంకా నేను వచ్చేసి అరే ఇంకా టైం అనేది మళ్ళీ వేస్ట్ చేయొద్దు కదా అనేసి నేనైతే కొంచెము అర్థమెటికే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే మనకు నెగిటివ్ పాయింట్ ఉన్న అది నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు అర్థమెటిక్ రీజనింగే ఫోకస్ చేయాలి కదా అనేసి నేను అన్నాను. ఓకే అండి. తిను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ చిన్న పాప, అంటే లాస్ట్ థర్డ్ పాప అన్నమాట. ఇంకా నేను చాలా రోజులకి ఇంటికి వచ్చాను కదా, ఇంకా తను చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. అంటే మాటలు అనేది సరిగా రావు, అంటే కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ అనేది ఉండదు. ఇప్పుడు వచ్చేసి తనకి ఎన్ని ఎన్ని ఇయర్స్ నీకు ఎన్ని ఇయర్స్ మిన్సి? One and half, one and half అట తనకి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఎప్పుడు చదువుతూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వాళ్ళ ఫ్యామిలీతోని కూడా అప్పుడప్పుడు ఎంజాయ్ చేస్తే కొంచెం మైండ్ అనేది రిలీఫ్ ఉంటుంది. సో మా వదినమ్మ అయితే అంగన్వాడి నుండి పిండి తీసుకొచ్చింది. సో మేము అట్లయితే పోసింది, వేడివేడిగా అయితే తింటున్నాము. ఇంకా వదినమ్మ అయితే అట్లు పోస్తుంటే ఇక మేమైతే తింటున్నాము. మా మిన్సికి అయితే అట్లా వీడియో తీస్తుంటే అసలు చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎట్లా చూస్తుందో చిన్న పాప. ఇంకా తను పక్కన ఉన్నది వాళ్ళ అక్కయ్య.